Welcome to V D ninety one Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. డీజేఎఫ్ ఆధ్వర్యంలో రీలే నిరాహార దీక్షలు. పెద్దపల్లి సమీకృత జిల్లా కలెక్టరేట్లో తన ఛాంబర్లో కోయ శ్రీహర్ష ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలపై మీడియా సమావేశం. మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారితో కలిసి మందమర్రిలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని ఏటీసీ సందర్శించారు. సంఘం చిట్టీల పేరుతో ప్రజలను నమ్మించి రెండు కోట్ల రూపాయలతో ఉడాయించిన ఘటన. దేశవ్యాప్తంగా మే ఇరవైన జరిగే సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని ఏఐటీయూసీ ఆధ్వర్యంలో సమ్మె. ఇక వివరాల్లోకి వెళ్తే, డీజేఎఫ్ ఆధ్వర్యంలో రీలే నిరాహార దీక్షలు. అక్రిడేషన్తో సంబంధం లేకుండా వర్కింగ్ విలేకరులకు అందరికీ ఇండ్ల స్థలాలు కేటాయించాలి. డీజేఎఫ్ యూనియన్ నాయకులు డిమాండ్స్ని సంఘీభావం తెలిపిన బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర అధ్యక్షులు మోటపాలకుల వెంకట్, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు Badri, P V R T V nine chairman Tallapalli Ramesh Goud, Tirupati Kumar, Madhunesh, Srikar, Rajender తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా డీజేఎస్ ఆధ్వర్యం లోపల, డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యం లోపల మరి జర్నలిస్టులందరికీ న్యాయం చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇండ్లు కానివ్వండి, తమకు తగిన తగినటువంటి గుర్తింపులు కార్డులు కానీ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ రిలే నిరాహార దీక్షకు మంచిర్యాల జిల్లా లోపల ఇవాళ మా సోదరులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ మద్దతు తెలియజేస్తా ఉన్నది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల కంటే ముందు ప్రతి విలేకరికి ఇల్లు ఇస్తాము, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము, ఇళ్ల స్థలాలు ఇస్తాము అని పెట్టి ప్రబల పలికి నేడు రేవంత్ రెడ్డి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టుల మీద కేసులు పెట్టడము, వార్తలు రాస్తే బెదిరించడము, పోలీసులతోటి మరి వాళ్ళ కౌన్సిలింగ్ ఇప్పించి అరెస్ట్ చేయించడం తప్ప ఈ జర్నలిస్టులకు ఇచ్చినటువంటి గుర్తింపు ఏం లేదు, వాళ్ళకి ఇచ్చినటువంటి ఆస్తులు ఆశాలు ఏం లేవు. వాళ్ళు సొంత కష్టంతో ప్రజల సమస్యలను ప్రజలకు తీసుకు మన ప్రభుత్వానికి చేర్చేటువంటి క్రమం లోపల ఒక వారధిలాగా పనిచేస్తూ ప్రజా సమస్యల మీద ఉద్యమం చేస్తున్నటువంటి మన పాత్రికేయ సోదరులపై మరి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అరాజ్మెంట్ తగ్గాల. అదేవిధంగా వాళ్లకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో వాళ్ళకి ఇళ్ల స్థలాల విషయం లోపల కానివ్వండి, గుర్తింపు కార్డుల విషయం లోపల కానివ్వండి, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ల విషయం లోపల కానివ్వండి, వాళ్ళందరికీ తగిన న్యాయం చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ వరకున ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి దీక్షలకు భారతీయ జనతా పార్టీ ఇలా మంచిర్యాల జిల్లా లోపల సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నదని తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
కర్నూలు సర్వజన వైద్యశాలలో పనిచేస్తున్న డాక్టర్లు, వైద్య సిబ్బందికి ఆహారం, అల్పాహారం, ఆహారం అందించేందుకు ఏర్పాటు చేసిన క్యాంటీన్లు ఈరోజు వివాదంలో చిక్కుకుంది. అయితే ఓవైపు డాక్టర్ల సంఘం నాయకులు నలభై ఎనిమిది గంటల్లో క్యాంటీన్ ఖాళీ చేయాలని చెబుతుంటే, మరోవైపు క్యాంటీన్ నిర్వాహకులు డాక్టర్ వరప్రసాద్ గారికి సంఘం లేదని వారు చెప్పే అర్హత లేదంటూ కొట్టిపారేస్తున్నారు. డాక్టర్ వరప్రసాద్ క్యాంటీన్ను ఖాళీ చేయించాలని డాక్టర్ సంఘం చెబుతున్నారు. ల్యాండ్ ఆర్డర్లతో బుద్ధి చెప్తామని క్యాంటీన్ నిర్వాహకులు డాక్టర్ వరప్రసాద్ చెబుతున్నారు.
మీరు వరం ఏ పేరు ఏం పేరు ఆయన పేరు ఏమైతారు ఆయన? డాక్టర్ వరప్రసాద్ గారు మీకు పర్మిషన్ ఇచ్చారా ఇక్కడ క్యాంటీన్ మెయింటైన్ చేయడానికి? అలా కాదండి, ఇది కాలేజీ ప్రిమిసెస్, ఇది కాలేజీలో ఉంది, ఇదేం బయట లేదు, ఇది కాలేజీ ప్రిమిసెస్లో ఉంది. దాంతోపాటు ఇది ఏపీజీడీ అని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్కి అప్పగించిన క్యాంటీన్ ప్రిన్సిపాల్ ద్వారా, కలెక్టర్ ద్వారా. సో ఏపీజీడీ అనేవాడు నడుపుకుంటున్నారు దీన్ని. ఏపీజీడీ అనేవాళ్ళు డాక్టర్ వరప్రసాద్ గారికి రెండు వేల పన్నెండులో ఐదు సంవత్సరాలు మాత్రమే లీజుకి ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఆయన ఇంతవరకు ఖాళీ చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే గత జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మేము ఈ క్యాంటీన్ ముగించడం జరిగింది. కానీ గత రెండు నెలల కిందట నుంచి మాకు ఎవరికి తెలియకుండా ఈ క్యాంటీన్ని మళ్ళీ ఆ డాక్టర్ గారు, ఆ డాక్టర్ వరప్రసాద్ అనే వ్యక్తి ఓపెన్ చేసి తను ఏ ఎవరిని సంప్రదించకుండా కాంట్రాక్ట్ అనేది పునర్ మళ్ళీ దాన్ని రివోక్ చేసుకోకుండా నడిపించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది అన్యాయము, అక్రమము, అక్రమం సరైన పద్ధతి కాదు. కాబట్టి మేము మిమ్మల్ని అడిగేది, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏమంటే గిన మీరు మీ ఓనర్ గారికి, అంటే మీకు డాక్టర్ వరప్రసాద్ గారికి చెప్పి దాన్ని ఆధారపడి ఉన్నాము. అలాంటిది మాకు గత పదహైదు నెలలుగా మీ వలన ఇబ్బంది తలెత్తుతూ ఉంది. కాబట్టి మాకు దీన్ని మా క్యాంటీన్ మాకు అప్పగించేస్తే మేము మా సౌకర్యాల కోసం మేము ఉపయోగించుకుంటాము. కాబట్టి దయచేసి మాకు మీరు సహకరించాలి. ఈ విషయాలన్నీ కూడా మీ ఓనర్ గారికి తెలిపి మాకు మా క్యాంటీన్ అప్పగించవలసిందిగా వినమ్రంగా కోరుతున్నాము. ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు, డాక్టర్ బ్రహ్మాజీ.
అసోసియేషన్ యూనిట్ నుంచి క్యాంటీన్ అనేది చాలా రోజుల నుంచి రన్ అవుతుంది. ఇది చాలా సంవత్సరాల నుంచి. ఒక క్యాంటీన్ అయితే అవసరం పిల్లలకు, స్టాఫ్కి, అందరికీ క్యాంటీన్ అవసరం. కాబట్టి గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ కొంతమందికి లీజ్కి ఇచ్చి మామూలుగా క్యాంటీన్ రన్ చేస్తారు. సో అసోసియేషన్లో ఉండే వాళ్ళే దాన్ని రన్ చేయాలి వాళ్ళ ప్రకారం. ఎప్పుడైనా రన్ చేసేటప్పుడు two years, three years, five years అట్లా రన్ చేస్తారు. ఒకసారి అంటే ఒకేసారి కంప్లీట్గా విత్డ్రా చేసుకోలేరు కదా, చేస్తారు. సో అట్లా ఫైవ్ ఇయర్స్కి లీజ్కి అయితే ఇచ్చినారు. అది కూడా ఎవరికి ఇచ్చినారు? అందులో అసో అప్పుడు అసోసియేషన్లో ఉన్న వాళ్ళకి ఇచ్చినారు. అవుట్ సైడర్స్కి ఎప్పుడు ఇచ్చేది లేదు.
సో మరి అది తర్వాత ఏమైందో ఏమో మనకు తెలీదు. అంటే బిల్డింగ్ పడగొట్టి మళ్ళీ కట్టాలి అని అనేది కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా అవుతుంది కాబట్టి తర్వాత వాళ్ళు పోయేటప్పుడు ఎప్పుడు అప్పుడైతే అది డిప్రిషియేషన్ అమౌంట్ తీసేసి నెక్స్ట్ వచ్చే వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయాలనేది అగ్రిమెంట్. మరి కానీ ఆ అగ్రిమెంట్ ఎందుకు ఎట్లా డిస్టర్బ్ అవుతుందో అర్థం కావడం లేదు. ఎవరైతే తీసుకొని ఉంటున్నారో వాళ్ళు రిటైర్ కూడా అయిపోయినారు. రిటైర్ అయిన వాళ్ళు అది ఇక్కడ ఎందుకు పెత్తనం నడుస్తుందో తెలియదు. They are not in the campus, retire అయిపోయినారు. సో ఈ రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ అయితే జెన్యున్ కాదు. నేను doctor Madhavi Shyamala, professor of general surgery.
Sir, మిత్రులందరికీ చెప్పడం ఏంటంటే, మనకు ఇక్కడ క్యాంటీన్ చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ గోయింగ్ స్టూడెంట్స్ అందరికి కూడా almost breakfast, lunch, some time dinner కూడా వాళ్ళు ఇక్కడ వచ్చేసి లైబ్రరీలోనే చదువుకొని ఇక్కడనే తినేసి పోతూ ఉంటారు చాలామంది పిల్లలకు. ఇంత ఆధునిక ప్రపంచంలో వచ్చిన తర్వాత కూడా మనము ఇంత సెంటర్లో పెట్టుకుని క్యాంటీన్ని దాన్ని ఏం చేసుకోలేకపోతున్నాం అనేది మా అందరికీ బాధ. దాంట్లో ఏవో ఆల్రెడీ పాత ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ అధిగమించి, అది కోర్ట్ అయినా నాన్ కోర్ట్ అయినా సరే, ఫ్రెండ్స్, మిత్రులు, పెద్ద పెద్ద డాక్టర్లు, సీనియర్స్ అందరి హెల్ప్ తీసుకొని మేము ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ క్యాంటీన్ని మళ్ళీ ఓపెన్ చేయించుకోవాలనేది మా కోరిక. ఇది స్టూడెంట్స్కి, పేషెంట్స్కి కూడా చాలా ఇంపార్టెంట్. ఇది చాలామంది ఆల్రెడీ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. అంటే ఇంత పెద్ద కాలేజీలో క్యాంటీన్ లేకపోవడం ఏంది స్టూడెంట్స్కి? వెయ్యి మంది స్టూడెంట్స్ ఉన్నారు, పైన ఉన్నారు, ఇంకా ఇంతమంది ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా క్యాంటీన్ లేకపోవడం అనేది చాలా సిగ్గుచేటిది. దీనికి ఏదో ఒకటి పరిష్కార మార్గం చేయాలనేది మా కోరిక అండి. Doctor Vairamana, professor of orthopaedics.
పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తుంటే ఓర్వలేక ఎమ్మెల్యే నాయని రాజేందర్పై కొందరు బురద జల్లేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నట్లు కార్పొరేటర్ తోట వెంకన్న, మాజీ కార్పొరేటర్ బొండ డిన్నా తెలిపారు. పబ్లిక్ గార్డెన్ వద్ద జరిగిన గొడవకు ఎమ్మెల్యేకు ఎలాంటి సంబంధం లేదని వారు పేర్కొన్నారు. హన్మకొండలోని ఒక హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్పొరేటర్లు తోట వెంకన్న, శ్రీమన్, మాజీ కార్పొరేటర్ బొండ డిన్నా తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో తోట వెంకన్న, బొండ డిన్నా మాట్లాడుతూ ఇటీవల పబ్లిక్ గార్డెన్ ప్రాంతంలో చిరు వ్యాపారస్తుల మధ్య జరిగిన చిన్నపాటి గొడవలో ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి హస్తమున్నట్లు విషప్రచారం చేయడం సిగ్గుచేటని అన్నారు. అభివృద్ధి విషయంలో రాజకీయం చేయాలి కానీ వ్యక్తిగతంగా ఇలాంటి చిల్లర పనులు చేయడం తగదని హెచ్చరించారు.
రోజు పబ్లిక్ గార్డెన్ దగ్గర చిరు వ్యాపారుల లొల్లి జరగడం జరిగింది. ఆ లొల్లికి మా కాంగ్రెస్ పార్టీకి మా ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధం లేదు. ఇది కావాలని బురద జల్లే కార్యక్రమము కొన్ని పార్టీలు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు మా పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో దూసుకుపోతూ ఉంటే ఓర్వలేక చాతగాక ఇట్లాంటి బురద జల్లి వాళ్ళ మీద ఒక దుష్ప్రచారం చేయాలనే కంకణం కట్టుకున్నారు తప్ప వాళ్ళు గతంలో ఎలాంటి అభివృద్ధి చేయక ల్యాండ్ల మీద కబ్జాలు అవే తప్ప ఎలాంటి అభివృద్ధి చేయకుండా అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యేను ఏదో విధంగా తిప్పికొట్టాలని బురద జల్లే విషయం చేస్తూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. ఇది కేవలం చిరు వ్యాపారుల సంబంధించిన విషయం. మా పార్టీ వాళ్ళు ఉన్నా ఎవరున్నా దాని మీద చట్టపరంగా చర్య తీసుకోవాల్సిందిగా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. చట్టం చట్టం పని చేసుకోబోతుంది. మాకు చట్టంలో మేము ఎలాంటి దానిలో దూరం అని చెప్ తెలియజేసుకుంటూ ఇప్పుడు బోడ డిన్నా గారు మాట్లాడతారని.
కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక రెండు ఇష్యూలను బాగా వైరల్ చేయడం జరుగుతుంది. అలాగే ఒక పార్టీకి చెందిన ఒక పత్రికలో కావాల్సుకొని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు అనుచరులు అను మాట పేరు తీసుకొని ఉచ్చరించుకుంటూ కొన్ని వార్తాపత్రికల్లో రావడం జరిగింది. ప్రెస్ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి అక్కడ జరిగిన అంశం ఏంటిది, మీకు పక్కన బాధితులు పక్కనే ఉన్నారు. ఇప్పుడే కార్పొరేటర్ సోదరు గారు శ్రీమాన్ గారు కూడా మాకు చెప్పడం చేయడం జరిగింది, వివరించిండు. అక్కడ వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి షాపు నడిపించుకుంటూ వాళ్ళ జీవనోపాధి పెట్టుకుంటే ఇంకొకళ్ళు వేరే వాళ్ళు పెట్టుకొని వాళ్ళకు వాళ్ళకు వచ్చిన గొడవలల్లా లొల్లైతుంటే పక్కన వాడ పెద్ద మనుషులను పిలిచి మాట్లాడితే వాళ్ళు ఉండంగా కూడా గొడవ పడుతుందంటే అక్కడ చిన్న ఏదో ఘర్షణ జరిగితే దానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉన్నదని, దానికి ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డికి సంబంధం ఉన్నదని ఒక చిల్లరగా మాట్లాడుతుంటే మాట్లాడతారు. వాళ్ళు ఉండంగా కూడా వాళ్ళదేంటంటే ఎక్కడ జరిగితే ఎమ్మెల్యే గారు పంపించిందని ఏదో పిఏ కిరణ్ గారు వీళ్ళకేం సంబంధం ఉంటుందండి? అంటే అక్కడ ఉన్న అభివృద్ధిని ఓర్వలేక చూసి ఏదో విధంగా బురద జల్లాలి, ఏదో విధంగా నెగిటివ్ ప్రచారం చేయాలి, ఏదో విధంగా పబ్లిక్లో ఆ అభివృద్ధి చేస్తుంటే వీళ్ళని ఓర్వలేక వీళ్ళని నెగిటివ్ చేయాలని కొన్ని కుట్రపూరితంగా నెల నెలకు కొంతమందికి ఫోన్పే చేసుకుంటూ కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియాలో ఇట్లా నెగిటివ్ రోల్ చేయాలని, నెగిటివ్గా పబ్లిసిటీ చేయాలని కొంతమంది మొబైల్లోకి వెళ్ళి నెల నెల ఫోన్పేలు రీఛార్జ్ చేయడం జరుగుతుంది, ఫోన్పేలు చెప్పడం జరుగుతుంది. అయ్యా మీరు ఫోన్పే చేసిన వారికి మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, అభివృద్ధి గత పదిహేను నెలల నుంచి పశ్చిమ చూసుకుంటే మనం దీనిపైన చర్చిద్దాం. ఎక్కడనైనా మూడు రోజుల కానీ ఎమ్మెల్యే ఉన్న గారు ఉన్నాడు, బ్రిడ్జి నిమిత్తము మొన్న అధికారులతో మాట్లాడి సీఎం గారి దృష్టి తిరుగుతుండు, మాస్టర్ ప్లాన్ గురించి తిరుగుతున్నారు.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ గురించి తిరుగుతున్నాడు. ఇందిరమ్మ ఇల్లులు నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలని గడుస్తోటి అక్కడ మినిస్టర్ గారితో, సీఎం గారితో కొట్లు కొట్లాడి నాకు ఇంకా కావాలని కొట్లాడి ఆ విషయాల మీద తిరుగుతున్నాడు. ఇవి రాయండి, జరిగింది మీ కళ్ళ ముందు చూస్తూ రాయండి. ఎవరో ఏదో చెప్పిందని, ఎవరో ఏదో చెప్పిందని వాస్తవంగా మా పత్రికా సోదరులు, మా అన్నదమ్ములే వాళ్ళు కూడా వాళ్ళపైన ఆ పార్టీలకు సంబంధించిన కొంతమంది యాజమాన్యం ఒత్తిడి తీసుకొస్తుంది. ఎంత వాళ్ళు మంచిగా చేసినా కూడా నెగిటివ్ రాయండి అని, ఎంత మంచిగా చేసినా నెగిటివ్ రాయండి అని ఒక ఒత్తిడి జరుగుతున్నది. అది వాస్తవం, వాళ్ళు కూడా నాకు షేర్ చేసుకున్నారు. కానీ ఇటువంటి తప్పుడు ప్రచారము, తప్పుడు సోషల్ మీడియాలో ఇంకొకసారి ఇటువంటి చేయకుండా చూడాలని తెలియజేస్తూ మరొక్కసారి ఇప్పుడు పదిహేను నెలల కాంచి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం వచ్చిన కాంచి ఎక్కడైనా భూమి కబ్జాలని, ఇక్కడ కొట్టుకునుడని, ఇంకా నా కబ్జా అయింది, నాది ఇదైంది, నీది పంచాయతీ అని ఈ సెటిల్మెంట్లు అయినాయి. ఇప్పటి వరకు మీరు ఏదైనా కొన జరిగిందా? గత ప్రభుత్వాలు ఏం జరిగిందో మా మీడియా
తెలంగాణ రాష్ట్రం ఎటుపోయింది? గౌరవ ముఖ్యమంత్రి మాట తీరు దేనికి అర్థం పడుతోంది? ఉద్యోగ సంఘ నాయకులతో అన్నమాట ఈ మాటకు అంతరార్థం ఏమిటి? రాష్ట్ర ఆర్థికంగా బాలేదు, అప్పు పుట్టట్లేదు, ఎవడూ నమ్ముతలేడు, అనా పైసా కూడా ఎవడిస్తలేడు. తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులు బ్యాంకర్లను దొంగలు చూసినట్టు చూస్తుండ్రు. చెప్పులు ఎత్తుకపోతాడేమో అని ఢిల్లీకి ఎవడు రాణిస్తలేడు. ఎన్నికల ముందు ఇస్తున్న హామీలకు జవాబుదారుతనం ఎక్కడుంది?
కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల. అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటను, అప్పు పుట్టట్లేదు, ఎవడు బజార్లో నమ్మడం లేదు. స్వీయ నియంత్రణనే దీనికి పరిష్కారము. ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు. వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో, ఉద్యోగ సంఘ నాయకులారా, రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము. ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అని అంటే కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
భూభారతి చట్టం అమలుకై పైలట్ ప్రాజెక్టులో ఎంపికైన నడికూడ మండలం సర్వాపురం గ్రామ రైతు అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య గారితో కలిసి పాల్గొన్న పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి.
వాళ్ళ పాస్బుక్లో ఉంది సార్ ఆల్రెడీ.
నీ దగ్గర పాస్బుక్ ఇది ఏం లేవా?
పాస్బుక్ ఉంది సార్.
ఏముంది జిరాక్స్ పెట్టవా? నీకు ఈ నెంబర్లో కాకుండా వేరే నెంబర్ ఉన్న పాస్బుక్ ఏదో ఒకటి జిరాక్స్ ఇవ్వరా?
ఉంది సార్. జిరాక్స్ కాపీ అటాచ్ చేయండి, చేస్తాను సార్. ఇది వేరే నెంబర్లో ఉన్నది వచ్చింది సార్. ఇంకా ఈ నూట ఇది నూట పది నూట ముప్పై అనే నెంబర్ది రాలేదు సార్.
ఇది ఓకే. ఇది
ఆ రోజు నుంచి
ఈ ఇది రాలేదనే దానికి దగ్గర నీ దగ్గర ఏమైనా పేపర్స్ ఉన్నాయా? నూట ముప్పై నూట ముప్పై నూట పది.
ఇదే సార్. ఇంకా అంటే ఈ బుక్ వచ్చినప్పటి నుంచి.
సంవత్సరాల కింద నుండి కావచ్చు, కొన్ని నెలల కింద ఉత్పన్నం కావచ్చు, ఏదైనా కానీ భూ సమస్యలు పరిష్కరించాలి అనే ఒక ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ధరణి వల్ల, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవ రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తున్నప్పుడు చాలా దిక్కుల రైతులు వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ ధరణి ద్వారా మేము చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఈ ధరణి కొత్త చట్టాన్ని తీసుకొస్తే బాగుంటుంది అని అంటే ఆ రోజే ముఖ్యమంత్రి గారు కూడా, రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పీసీసీ అధ్యక్షుడిగా రైతులకు ఒక మాట ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి సహకరించండి, మమ్మల్ని ఆశీర్వదించండి, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ రైతు యొక్క భూ సమస్యల గురించి ఒక పరిష్కారాన్ని తప్పకుండా కనుక్కుంటాము అని చెప్పి చెప్పిన మాట మేరకు ఇది ఏదో రాత్రి రాత్రి ఆలోచించి కూడా తీసుకొచ్చిన చట్టం కాదు. ఇది దేశంలోనే గుర్తింపు పొందిన రైతు ఈ భూ సమస్యల మీద ఒక అవగాహన గల సునీల్ అని చెప్పే మీకు, ఎందుకంటే దేశంలోనే గుర్తింపు పొందిండు సునీల్ గారు అని చెప్పి ఆయన పేరే భూమి సునీల్ అని పెట్టేశారు. నాకు తెలిసి ఇప్పటికే మూడు నాలుగు రాష్ట్రాలలో కూడా ఆయన సర్వీసెస్ ఉపయోగపడ్డాయి. అలాంటి నిష్ఠాతులు, అదేవిధంగా మన కాంగ్రెస్ నాయకులు కోదండరామ్ గారు తెలుసు మీ అందరికీ. వ్యవసాయం అంటే మహా ప్రాణం ఆయనకు. వారి యొక్క నాయకత్వంలోనే ఒక కమిటీని ఏర్పాటు చేసి ధరణిలో వచ్చిన సమస్యలు ఏంటి, సమస్యలకు పరిష్కారం దొరకకపోవడానికి గల కారణాలు ఏంటి అన్నీ కూడా విశ్లేషణ చేసి, అదేవిధంగా సీనియర్ రెవెన్యూ ఆఫీసర్స్ను కూడా, అంటే ఈ గ్రామీణ ప్రాంతంలో కలెక్టర్గా కావచ్చు, లేకుంటే ఆర్డీఓలుగా పనిచేయవచ్చు, ఎవరైనా కానీ పనిచేసిన సీనియర్స్ ఆఫీసర్స్ని యొక్క అందరు కూర్చొని కొన్ని నెలలు, మీ అందరికీ తెలుసు పోయిన ఉగాదికే భూభారతి వస్తుందని చెప్పి అందరం మనం అనుకున్నాం. అంటే అప్పటి నుండి ఉగాది నాడు హుజూర్ హుజూర్ నగర్లో గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రారంభించినాం. అంటే తొందరపడి ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోదు. ప్రారంభించడం కూడా ఏ విధంగా చేస్తున్నాము, మనమే మేధావుల. మన కలెక్టర్ గారి యొక్క రికమెండేషన్ తోటి మరి అక్కడున్న రెవెన్యూ అధికారులు, రెవెన్యూ మినిస్టర్ గారు కూడా మన నడికుడి మండలాన్ని సెలెక్ట్ చేయడం, నిజంగా మనకు ఒక మంచి అవకాశాన్ని కల్పించారు. తొందరలోనే ఈ మండలానికి మన రెవెన్యూ మినిస్టర్ కూడా కూడా తీసుకురాబోతున్నాం. దీని ప్రాథమిక ఉద్దేశం ఏంటి అని అంటే ప్రజలలో పూర్తి అవగాహన కల్పించి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకోవాలి అనేదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అంటే ఆగస్టు పదిహేనో తారీఖు వరకు ప్రతి గ్రామంలో వందకు వంద శాతం సమస్య ప్రక- పరిష్కరించి ఆ గ్రామంలో ఒక ఫ్లెక్సీలో ఆ గ్రామంలో ఆ రెవెన్యూ విలేజ్ పరిధిలో ఆ గ్రామ పరిధిలో ఉన్న రైతుల యొక్క వివరాలు పూర్తిగా చూయించుకుంటూ వాళ్ళకు ఉన్న కల్పించిన హక్కును కూడా చూయించుకుంటూ ఫ్లెక్సీ పెట్టడం అనేది నేను అనుకోవడం. ఇది నేను తొంభై నాలుగు నుండి ప్రత్యక్షంగా రాజకీయాలు తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయ్యాను. అంతకుముందు కూడా నాకు భూములున్నాయి చూశాను. ఇంత సరళమైన పద్ధతిలో ఇంత పగడబందీగా ఎన్నడూ కార్యక్రమం జరగల. ఎందుకంటే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం చూస్తే ఆంధ్రాలోనేమో సంపూర్ణమైన సర్వే తోటి ఉన్నాయి, మన దగ్గర సంపూర్ణమైన సర్వే ఎన్నడూ జరగలే. దీన్ని ముట్టుకోవాలి అని అంటే ఇది తేనె తుట్టె అని చెప్పి ప్రతి ఒక్క ప్రభుత్వం భయపడేది.
కర్నూలు నగరంలోని జోహారపురం రోడ్లో ఉన్న అశ్విని హాస్పిటల్లో శ్రీ శ్రీనివాసరెడ్డి, బి ప్రమీలారెడ్డి కలిసి ఇన్వెల్డ్ ట్రీట్మెంట్ అందరికీ అందుబాటులోకి తీసుకురావడమే ఆస్తమా దినోత్సవ ముఖ్య ఉద్దేశం అంటూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీ శ్రీనివాసరెడ్డి, ప్రమీలారెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అలక్యం Promocare branch manager Praveen Kumar పాల్గొన్నారు.
ధర్నా చేసి వాపక్షాలు సరేనా?
మన వాళ్ళు తీసినారు మధుగాడ వాళ్ళు దుబ్బోడు.
నాకు రాధాకృష్ణ వాయిస్ కావాలన్న దాంట్లో
సరే సరే.
రఫీ గారు తీసినాడు ఫోన్ తో నాకు ఫీడ్ పంపించకుండా సతాయిస్తున్నాడు.
ఒక త్రీ డేస్ జ్వరం వచ్చింది సార్. మాత్రలు వేసుకుంటే తగ్గిపోయింది. ఇప్పుడేం ఫీవర్ లేదు.
ఫీవర్ ఏం లేదు. ఏం మాత్రలు వాడినావు?
ఇప్పుడేం లేదు. అది డోలో సిక్స్
ఆయాసం ఏం లేదు.
లేదు సార్.
ఇంతకుముందు వచ్చే ఆయాసం ఇప్పుడు లేదు కదా.
ఇంతకుముందు అంటే బీపీ.
సిస్టర్ చెప్తాను.
ఒకసారి జ్వరం వచ్చి వాంతి అయిపోయింది సార్, చాలా బాగా.
జబ్బు జబ్బు వచ్చి వాంతులు ఏం లేదు. ఇది ఆస్మా అటాక్ ఉండే వాళ్ళు మామూలుగా ఆస్మా ట్రీట్మెంట్ రెగ్యులర్గా వాడుకోవాలి. ఆస్మా చలికాలం ఎండాకాలం రెండు రకాలుగా రావచ్చు. కొంత చలికాలం ఉంటుంది, కొంత ఎండాకాలం ఉంటుంది. కానీ వచ్చే ఆస్మాకు రెగ్యులర్గా మందులు వాడుకోవాలి. ఇట్లా ప్రివెన్షన్ చాలా వరకు ఈ కాలుష్య వాతావరణానికి దానికి ఎక్స్పోజ్ కాకుండా పోయినప్పుడు ఏదైనా మాస్క్ పెట్టుకోవడం, చాలా వర్క్ చేసే వాళ్ళందరూ తప్పదు వాళ్ళకి. కార్పెంటర్ కానీ కొంచెం జిమ్లో వర్క్ చేసే వాళ్ళందరికీ వర్క్ చేయకపోతే పని జరగదు. కాబట్టి వాళ్ళు ప్రివెంట్గా మాస్క్ పెట్టుకోవడం ఏదైనా చూసుకోవడము. తర్వాత మెయిన్ ప్రివెంట్ అంటే ఎండాకాలం ప్రివెన్షన్ ఇదే. కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్ తాగకుండా ఉండడం, జాగ్రత్త తాగకుండా ఉండడం, చల్ల ఫ్రిడ్జ్లో వాటరు, ఈ ముఖ్యంగా కూలర్, ఏసీలు డైరెక్ట్ గాలి తగులుతుంటే వాటి వల్ల ఎక్కువ వస్తుంది. కానీ ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ తగిన మందులు వాడితే మనం ఆస్తమాను ప్రివెంట్ చేసుకోవచ్చు. ఆస్తమా వల్ల వచ్చే మరణాలను కూడా ప్రివెంట్ చేసుకోవచ్చు.
హన్మకొండ అర్బన్లోని మండల కమలాపూర్ గ్రామం గూడేడులోని సోమవారం రోజున నూతనంగా ఏర్పాటు చేసిన రజకుల కులదైవమైన మండలయ్య గుడిని కట్టి విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. రజక సంఘం అధ్యక్షులు కొత్తకొండ సతీష్, ఉపాధ్యక్షులు కొత్తకొండ ఎల్లయ్య, క్యాషియర్ గుడికందుల చిరంజీవి, ప్రధాన కార్యదర్శి గుడికందుల తిరుపతి, గుడికందుల మల్లయ్య, రజక సంఘం సభ్యులు ఆధ్వర్యంలో స్వామివారికి బోనాలతో, పట్టు వస్త్రాలతో, గొర్రెపోతులతో సమర్పించి అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. సోమవారం పెద్దపల్లి సమీకృత జిల్లా కలెక్టరేట్లో తన ఛాంబర్లో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలపై మీడియా సమావేశం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన ఆర్ఓఆర్ చట్టంపై సుల్తానాబాద్ మండలం మినహా అన్ని మండలాలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని, ధరణి చట్టం, భూభారతి చట్టం మధ్య వ్యత్యాసాలను స్పష్టంగా రైతులకు వివరించామని కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లాలో మే ఐదు నుంచి మే పంతొమ్మిది వరకు వెలిగేడు మండలంలోని ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించి భూభారతి చట్టం కింద భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరిస్తామని, రెవెన్యూ సదస్సులలో వచ్చే దరఖాస్తులు పూర్తి స్థాయిలో జూన్ రెండు వరకు పరిష్కరించేందుకు కృషి చేస్తామని కలెక్టర్ పేర్కొన్నారు.
గవర్నమెంట్ ఇచ్చిన స్ట్రక్చర్
మోడల్ కట్టాలన్నా వేరే
మోడలే కట్టాలి.
దానిలో ఒకటి వెల్ అట్టే అని ఇచ్చారు, అది పనిచేయకుండా
ఇంకొకటి, ఈ ఇందిరమ్మ ఇల్లు ప్రతి విలేజ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ నుంచి కూడా ప్రతి మండలానికి ఒక ఏఈ కూడా ఇస్తున్నారు. అంటే ఈ పర్పస్ కోసం వాళ్ళు కూడా ఓవర్సీ చేస్తారు అనమాట. ఎంత కరెక్ట్గా ముగ్గు పోయడం కానీ, మేము అనుకున్న ముగ్గు పోసే టైం నుంచే మనం ట్రాక్ చేయగలిగితే ఇట్లాంటి ఇష్యూస్ రావు అన్నట్టు.
ఐడెంటిఫై చేయడం లేదు. సిన్స్ ఈ పైలట్ విలేజ్ కాబట్టి ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి కొంత సిక్స్ హండ్రెడ్
ఇల్లు బేస్మెంట్ లెవెల్లో పూర్తయినాయి. నూట యాభై వాటికి మాత్రమే పేమెంట్ జరిగింది. మిగతా వాళ్ళ పరిస్థితి సార్?
పేమెంట్స్. సో ఇంకొకటి ఏంటంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు కానీ, ఆధార్ లింకేజ్ కానీ, లేకపోతే ఇట్లాంటి ఈ టెక్నికల్ ఇష్యూస్ కానీ, లేకపోతే ఫోటో క్యాప్చరింగ్ కానీ, లేకపోతే కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి వాళ్ళ బేస్మెంట్ అయినా కానీ తర్వాత వాటరింగ్ అవ్వలేదు అట్లాంటివి తప్ప.
గవర్నమెంట్ ఇచ్చిన యాప్ కరెక్ట్గా పనిచేస్తలేదని, అంటే ఇప్పుడు ఎవరైతే మనకు సార్
ఇప్పుడు ఈ క్లియర్ అయినా
అవన్నీ కూడా ఫిజికలే.
క్లియర్ అయినా కూడా యాప్తో సంబంధం లేకుండా ఇబ్బంది అంటే వాళ్ళు డిలే చేయకూడదు అంటే సమ్మర్ పోతుంది మళ్ళీ వర్షాకాలం వస్తుంది అనే ఉద్దేశంతో ఫిజికల్గా చేస్తున్నాం. ప్రతి మండే పేమెంట్స్ అవుతాయి.
సార్, ఇప్పుడు మనకు ఇందిరమ్మ ఇళ్ళలో ఎల్బందాలకి.
అంటే ఎలిజిబుల్ ఉండి ఇళ్ళ స్థలం లేదు అన్నారు, ఇళ్ళ స్థలం ఉంది అన్నవారు. ఇనీషియల్గా కొన్ని ప్లేసెస్లో ఏమైందంటే కొంతమంది వాళ్ళకి తెలియక ఇళ్ళ స్థలం ఉన్నా కానీ చెప్పలేదు, మాకు ఇళ్ళ స్థలం ఇస్తారు అనే ఉద్దేశంతో. అది జెన్యున్గా కొంతమంది ఏమనుకున్నారంటే స్థలం ఇచ్చి కూడా కట్టిస్తారనే ఉద్దేశంతో వాళ్ళందరినీ ఎన్రోల్లో పెట్టారు. ఇప్పుడు మేము ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఏమన్నారంటే మాకు ఉంది అని పేపర్ చూపెడుతుంటే వాళ్ళు ఎన్రోల్లో పుష్ చేస్తున్నారు. అది అది ఎంపీడీ.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.